అయిన తర్వాత ఇవాళ ఎలా కోఆపరేటివ్ గా ఉన్నారో అలాగే ఉంటారని ఆశిస్తూ, వీళ్ళు ఉండకపోతే ఎప్పుడు దాసరి గారు మైక్ తీసుకుని స్టేజ్ మీద తిడతానే ఉండేవారు. ఫస్ట్ మీరు సినిమా స్టార్టింగ్ కాదు, ప్రమోషన్ వరకు, టోటల్ సినిమా వరకు మీరు ఉంటేనే మీరు మనుషులు లెక్క. లేకపోతే మీరు ఎంత ఎత్తు ఎదిగినా, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా, ఎంత స్టార్ స్టేటస్ వచ్చినా మీరు మనుషులు కాదు అని ఆయన చెబుతారు. సో వీళ్ళు మనుషులాగానే ఉంటారని ఆశిస్తాం. డెఫినెట్గా ఇవాళ రాజు గారు వీళ్ళందరూ చేసిన కింద కూడా రావిపల్లి రాంబాబు గారు చాలా ఆశించారు. డెఫినెట్గా ఏంటంటే కోరుకొని ఆయన ఏమనిపిస్తే మనసులో అదే చేస్తాడు. ప్లస్ ఇక్కడ పిలిచిన వాళ్ళు కూడా ఈ రోజుల్లోంచి పుట్టిన ఒక maruthi గారు కానీ, దాని నుంచి పుట్టిన స్వామి కానీ, లేకపోతే అందరినీ కూడా వాళ్ళు పిలిచింది ఆ దాసరి నారాయణ గారి ఇష్టమైన వ్యక్తుల్ని పిలిచారు, ఇష్టమైన వాళ్ళని పిలిచారు. సో దాసరి నారాయణరావు గారు పుట్టిన రోజు రెండు సినిమాలు ప్రారంభమవటం అనేది డెఫినెట్గా ఇండస్ట్రీ ఇది దాసరి నారాయణరావు గారికి మనం ఇచ్చే అద్భుతమైన నివాళిగా ఫీల్ అవుతుంది. Thank you.
Thank you sir, thank you so much. ఇప్పుడైతే యాక్ట్రెస్ అనుపమాని స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే.